ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిలోని స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల మరియు కళాశాలల్లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశం కోసం తన ఇరవై మూడు సంవత్సరంలోనే బ్రిటిష్ వారి చేతిలో ఉరిశిక్ష వేయబడి దేశం కోసం అతి చిన్న వయసులోనే ప్రాణాలర్పించిన గొప్ప మహనీయుడు భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతికి ఘనమైన నివాళులతో Indian Red Cross Society executive member మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి కాకర్ల రఘురామయ్య, కపురం శ్రీనివాసరెడ్డి, ఎస్ఎన్సిహెచ్ సుబ్బారావు, పాఠశాల అధ్యాపకులు పాల్గొని ప్రసంగించారు. ఇరవై మూడు సంవత్సరాల వయసులో మన భారతదేశం కోసం ఉరితీయబడి ప్రాణాలర్పించిన మహోన్నత వ్యక్తి భగత్ సింగ్ అని ఆయన త్యాగాలను ఎంఈఓ కొనియాడారు. అనంతరం కపురం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భూమి మీద మానవాళి మనుగడ సాగించినన్ని రోజులు భగత్ సింగ్ ను గుర్తు చేసుకుంటూనే ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు ఇన్నయ్య, కొండలరావు, సుశీలమ్మ, కోటి, రమణమ్మ, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన ఇన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా రెండు మాటలు తెలియజేస్తాను.